చంద్రబాబు చేసిన మోసాలను ప్రజలకు తెలియజేయడం కోసం చంద్రబాబు షూరిటీ మోసం గ్యారెంటీ పేరుతో సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుందని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. స్థానిక నలభై ఆరో డివిజన్ ప్రసాద్ థియేటర్ వీధిలో గల నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి నివాసం నందు నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, రాయన నరేంద్ర ఆధ్వర్యంలో ఆదివారం బాబు షూరిటీ మోసం గ్యారెంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ నలభై ఆరో డివిజన్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి, విజయవాడ పశ్చిమ Y C P incharge Vellampalli Srinivasarao, cluster incharge అయితే కృష్ణకిషోర్, ఆయా డివిజన్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. తొలుత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బాబు మోసాలను, ప్రజలకు ఇచ్చిన బాండ్లు, వైఎస్ జగన్ ప్రెస్ మీట్ని టీవీలో చూపించారు. ఇంటింటికి క్యూఆర్ కోడ్తో వెళ్లి ప్రజలతో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి కూటమి మోసాలను వివరి వివరించాలని కోరుతూ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ చంద్రబాబు చేసిన మోసాలను ప్రజలకు తెలియజేయడం కోసం చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో సమావేశం నిర్వహించుకోవడం జరిగిందన్నారు. చంద్రబాబు మాటలు ప్రజలెవరూ నమ్మరని, అది తెలిసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు తమ ప్రతినిధులను ఇంటింటికి పంపించి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలోని వివిధ హోదాల్లో పదవులు పొందిన వారు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు డివిజన్లు నిర్వహిస్తున్నాము. ఈరోజు ఆ డివిజన్ నలభై ఆరు డివిజన్లో మా మేయర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించాం. ప్రజల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారో అది వాస్తవం. మమ్మల్ని కూటమి ప్రభుత్వం మోసం చేసింది, ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని అన్యాయం చేసింది, తప్పుడు పత్రాలు ఇచ్చి మా ఓట్లు వేయించుకొని ఈరోజు కనీసం సమాధానం చెప్పకుండా అడిగితే నాలుక మందమని ప్రశ్నించే కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నుంచి అమలు చేస్తున్న పథకాలు అమ్మకు ఒడి సున్నా, అదేవిధంగా రైతు భరోసా సున్నా, చేయూత అంటే ఆడపిల్ల నిధి సున్నా, బస్సులు ఉచిత బస్సు సున్నా, గ్యా ఉచిత గ్యాసు ఎంతవరకు జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈ పథకాలన్నింటినీ కూడా మేము జూను ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తామని చెప్పి ఐదేళ్లకి కలిపి పత్రాలు ఇచ్చిన పెద్ద మనుషులు సంవత్సరం దాటినా కానీ ఇంకా ఆ పథకాలు అమలు చేయట్లేదని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చేస్తున్నవి, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అనేక పథకాలు ఇవ్వడం జరిగింది. వాటిని మించి మేము ఇస్తామని చెప్పని ఈరోజు కరెంటు ఛార్జీలతో ప్రజల్ని బాదుతున్నారు, పోలీసులు చలానాలతో వాహనదారుల్ని బాదుతున్నారు, సినిమా టికెట్ రేట్లు పెంచి వాళ్ళు జేబులు కొల చేస్తారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి ఏ మాత్రం కూడా మేలు చేయకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టడం ఇది చాలా బాధాకరం. అందుకే రాష్ట్ర ప్రజల తరపున తప్పకుండా మేము పోరాటం చేస్తాం. ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం తెలియపరచుకుంటే కార్యక్రమం చేసిన అందరికీ కూడా లబ్ధిదారులకి, పార్టీ నాయకులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియపరచుకున్నాను.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఆరో డివిజన్లో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మండల ప్రెసిడెంట్ గారు మా ఐతా కిషోర్ గారు, అలాగే డివిజన్ ప్రెసిడెంట్ గారు రజనీ గారు, అలాగే మాజీ దుర్గగుడి చైర్మన్ గారు మన రాంబాబు గారు, అలాగే మా డివిజన్ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరం ఈరోజు కలిసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ మీద మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే జూన్ రెండు వేల ఇరవై నాలుగు కల్లా గవర్నమెంట్లో ఫామ్ అవ్వంగానే మీకు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ ప్రతి ఒక్కటి అమలు చేస్తాను అని చెప్పి కూటమి నాయకులు ఏదైతే నమ్మబలికినారో, సంవత్సర కాలంగా ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకుండా ప్రజలు ఏ రకంగా మోసం చేశారు. సంవత్సర కాలం తర్వాత అమలు చేసిన అమ్మఒడి పథకాన్ని కూడా ఏ రకంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఎనభై ఏడు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లోన అమ్మఒడి ఇస్తే, వీళ్ళు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని అంటే అది ఇంకెన్ని లక్షలు అవ్వాలా, ఇంకే కోటి దాటాలా? అలాంటిది అరవై మూడు లక్షల మందికి వీళ్ళు కుదించి ఇవ్వటం జరిగింది. ఈ రకంగా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాగే చేయూత నలభై ఐదు ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు చేయూత పథకం కింద పద్దెనిమిది వేలు అందజేసేవారు. ప్రతి ఒక్క మహిళకి అది ఏదో ఒక రూపాన వాళ్ళకి అది ఇంట్లోన వాళ్ళు చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి కానీ లేకపోతే ఏదో ఒక రకంగా వాళ్ళకి ఉపయోగపడేది. దాన్ని ఆడపిల్ల నిధి అని చెప్పి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క అమ్మాయిని యాభై తొమ్మిది ఏళ్లలోపు ఉన్న పెద్ద మహిళల వరకు నెలకి పదిహేను వందలు చొప్పున వేస్తామని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పి అది కూడా గ్యాదర్ చేయడం జరిగింది.
చేసి ఈ రోజు అచ్చెన్నాయుడు గారు అంటే ఒక కీలకంగా ఉండే ఒక మంత్రివర్యులు ఈ రోజు ఏం తెలియజేస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలంట. గతంలో ఆయన మినిస్టర్ గా చేస్తున్నారు, ఆయనకు అనుభవం ఉంది. సీఎం గారు నాలుగోసారి సీఎం అయినా ఆయనకు అనుభవం ఉంది. ఇంత అనుభవం పెట్టుకున్న వీళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మితేనే ఈ పథకం అమలు చేయగలము, లేకపోతే చేయలేమన్న ఆలోచన ముందు తెలీదా, ముందు లేదా అంటే ఈ హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్ని అవమానించడానికి, మహిళల్ని అవమానించడానికే ఇలాంటి ఒక అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు మహిళల్ని దారుణంగా వీళ్ళు మోసం చేస్తున్నారు. అదే గ్యాస్ కూడా, గ్యాస్ కూడా మహిళలకి మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఈ రోజు ఎంతమందికి గ్యాస్ వస్తుంది అన్నది ఇంటింటికి వెళ్ళి అడిగితే మహిళలు తిట్టిపోస్తున్నారు. ఈ రోజు కరెంటు ఛార్జీలు ఏ రకంగా పెంచారు, ఐదు వందల కరెంటు బిల్లు వచ్చింది, ఈ రోజు రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. ఏ రకంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఈ కరెంటు ఛార్జీలు భరించగలరు? అలాగే రైతు భరోసా, ఈ రోజు అకాల అకాలంగా వర్షాలు వచ్చి పంటలు మొత్తం నాశనం అయిపోయినాయి. ఆ రైతుల పరిస్థితి ఏంటి? అన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడిది, కూటమి నాయకులది. ఇది ప్రజలు పూర్తిగా అవగాహన ప్రజలకు వచ్చింది. ప్రజలు రాబోయే రోజుల్లోన వీళ్ళకి తగిన బుద్ధి చెప్పే విధంగా వీళ్ళు మోసపూరితమైన హామీల్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రజలకు వివరించడమే మా లక్ష్యంగా మేము తెలియజేస్తున్నాం. వివరించడమే మా వైఎస్ఆర్సీపీ నాయకుల మాకు మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు.
Like, subscribe and press the bell icon for new updates.